టిడిపి జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 ఏళ్లు కావస్తున్న సందర్భంగా రాష్ట్ర టిడిపి అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కేక్ కట్ చేసి చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ దేశంలో ముందు చూపు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మించడం కొరకు ఆయన నిరంతరంగా శ్రామికుడిగా పనిచేస్తున్నారని అన్నారు. ఆయన ముందు చూపుతోనే సైబరాబాద్ నిర్మాణంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక నిర్మాణాల్లో తన మార్కును చూపిస్తున్నారని పల్లా అన్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్తను ఆయన నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అండి, ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఎందుకంటే వారు చేసినటువంటి ఆలోచన ఈరోజు నాయకుడు చరిత్రలో గుర్తుండే విధంగా ఉండాలి అంటే వారు మంచి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన గుడ్ గవర్నెన్స్, ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి, ముఖ్యంగా వారి బాధ్యతలు గుర్తించేటట్టు చేసి నడిపించినటువంటి విధానాన్ని ఆ రోజు ఆ విధానాన్ని చూసి ప్రజలు 1999లో వారికి పట్టం కట్టినటువంటి సందర్భం. తర్వాత 1999లో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారు అనేక ఆలోచనలు, ముఖ్యంగా సైబరాబాద్ నిర్మాణం కావచ్చు, అలాగే ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, టూరిజం పాలసీ కావచ్చు, పవర్ రిఫార్మ్స్ కావచ్చు, డ్వాక్రాలు కావచ్చు, ఇలాగ అనేక ఆలోచనలు చేసి బంగారు భవిష్యత్తు ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్కి ఆయన చేసినటువంటి ఆలోచనలు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే ఆయనకి నాలుగో మారు ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 2014లో చేశారు, మళ్ళీ 2024లో కూడా ఆయన 74 సంవత్సరాల్లో నిరంతర శ్రామికుడిగా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలన్న ఒక ఆలోచనతో, ఏకైక లక్ష్యంతో, అదే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి తీరు. అలాగే కార్యకర్త, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అన్ని వేళలా వాళ్ళని అప్రమత్తం చేసి నడిపించినటువంటి విధానం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఆయన సారథ్యంలో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసేటువంటి రోజులు రాబోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు 30 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.